ఓం సాయిరాం. షిర్డీ సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. సాయిబాబా తన భక్తుల్ని ఆశీర్వదించే పద్ధతులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. బాబాను మనస్ఫూర్తిగా నమ్మితే ఆయన మనకు చెయ్యంది లేదు. ఒకసారి మనం బాబా దృష్టిలోకి వచ్చామంటే ఆయన మనల్ని వదిలిపెట్టరు. రకరకాలుగా మనకు సాయం చేస్తారు. బాబానే మనల్ని షిరిడీకి రప్పించుకుంటారు, మన కోరికల్ని తీరుస్తారు. నా విషయంలో బాబా నన్ను షిరిడీకి రప్పించినప్పుడల్లా నేను ఊహించని విధంగా నాకు చాలా మంచి చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అసలు అసాధ్యం అనుకున్న పనులను కూడా నా విషయంలో సాధ్యం చేశారు బాబా. ఎల్లప్పుడూ నన్ను కాపాడుతూ సమయానికి తన ఆశీర్వాదాన్ని నాకు అందించారు. ఈరోజు ఈ ఎపిసోడ్లో బాబా నాకు ఇచ్చిన ఒక అద్భుత ఆశీర్వాదాన్ని మీకు తెలియజేస్తాను. బాబాను నమ్ముకుంటే ఆయన ఇచ్చే అద్భుత ఆశీర్వాదాలకు ఇది ఒక పెద్ద నిదర్శనం. నేను అడిగితే, బాబాను ప్రార్థిస్తే నేను కోరుకున్నవి చేయటమే కాకుండా నేను అడగకుండా కూడా బాబా నాకు కావలసిన నా జీవితంలో అతి అమూల్యమైన ఆశీర్వాదాన్ని నాకు ఇచ్చారు. బాబా సర్వజ్ఞుడు, ఆయనకు అన్నీ తెలుసు. మనకి ఎప్పుడు ఏది కావాలో మనం బాబాను ప్రత్యేకంగా అడగకపోయినా ఆయన మనకి సరైన సమయంలో మనకు కావాల్సింది చేస్తారు. మనం అడిగితేనే కాకుండా మనం అడగకుండా కూడా మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో తెలిసిన వారే మన సద్గురువు షిరిడి సాయిబాబా. నా ఈ అనుభవాన్ని మీకు తెలియజేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది విన్న ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న భక్తులకి కూడా బాబాపై నమ్మకం పెరుగుతుందని, బాబాను ప్రార్థించి వాళ్ళు కూడా ఇలాంటి ఆశీర్వాదాన్ని పొందవచ్చునని. బాబా నాకు ఇచ్చిన ఈ అద్భుత ఆశీర్వాదం ఏంటంటే, మాకు పెళ్ళైన 5 సంవత్సరాల దాకా సంతానం కలగలేదు. ఈ లోపలే బాబా మమ్మల్ని చాలాసార్లు షిరిడీకి రప్పించుకున్నారు. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా చాలా అద్భుతాలు చేశారు మాకు. వాటిల్లో కొన్ని ఇంతకుముందు చేసిన కొన్ని ఎపిసోడ్స్లో తెలియజేశాను. ఈ 5 ఏళ్ల తర్వాత కూడా నేనేమీ బాబాను అడక్కపోయినా ఒక పండంటి బిడ్డను ప్రసాదించారు మాకు. బాబాకు తెలుసు మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో. నాకు ఎలాంటి సమయంలో బాబా సంతానాన్ని ప్రసాదించారంటే, నేను ఆఫీసులో రాయవలసిన పరీక్షలన్నీ రాసేశాను, పాస్ అయ్యాను. ఇంకా పరీక్షలకు చదవాల్సిన అవసరం లేనప్పుడు, ఇంకా నాకు ఏ విధమైన బాధ్యతలు లేని సమయంలో నేను అడగకుండానే బాబా నాకు సంతాన ప్రాప్తిని కలిగించారు. అందుకే నేను అంటాను, మనం అడగకుండానే మన గురించి ఆలోచించి ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలిసిన బాబా మనల్ని వెన్నంటి తన ఆశీర్వాదాలను అందిస్తుంటే ఇంతకంటే అదృష్టం ఏముంది? ఆయనకి కృతజ్ఞతలు చెప్పడం, మనస్ఫూర్తిగా ప్రార్థించటం తప్ప. ఇలాంటి అద్భుత అనుభవాలు నా జీవితంలో జరుగుతున్నప్పుడు నేను బాబాతో ఎప్పుడూ అంటుంటాను, బాబా నిన్ను నమ్ముకుంటే ఇంత మంచి చేస్తావా బాబా అని మనస్ఫూర్తిగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాను. బాబా నా జీవితంలో చేసిన ఒక్కొక్క మంచి పని, సాయం, ఆశీర్వాదం, నన్ను రక్షించిన పద్ధతులు తలుచుకుంటే ఇప్పటికీ కూడా కృతజ్ఞతాభావంతో నాకు కన్నీళ్లు వస్తూనే ఉంటాయి.
అందుకని నేను ముఖ్యంగా నా అనుభవం ద్వారా ఏం చెప్పగలనంటే, మనం బాబాను మనస్ఫూర్తిగా నమ్మితే మనల్ని ఆయన శరణలోకి తీసుకుంటారు, ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారు. మనకి ఏది కావాలో కొన్ని సందర్భాల్లో మనం అడగకుండానే బాబా మనకి ప్రసాదిస్తూ ఉంటారు. కానీ బాబా మన నుంచి కోరుకునేది ఒకటే, శ్రద్ధ, సబూరి, భక్తి ఇంకా ఓర్పు. బాబాకి తన భక్తుల గురించి అన్నీ తెలుసు కాబట్టి సరైన సమయంలో వాళ్ళని ఆదుకుంటారు, ఆశీర్వదిస్తారు. ఇది నా అనుభవాలను బట్టి నేను గట్టిగా చెప్పగలను. బాబా చూపించిన మార్గంలో నడుచుకుంటూ అచంచలమైన విశ్వాసంతో బాబాను ప్రార్థిద్దాం. ఆయన అద్భుత ఆశీర్వాదాలను పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాదంతో కలుద్దాం. ఓం సాయిరామ్.